మీ రైతు బిడ్డ తేజ మాట్లాడుతున్నా. ఇదిగో నా ఇక్కడ చూసినట్టయితే ఇది మిరప. ఇంతకుముందు వీడియోలో చూపించిన కదా ఒక నెల కిందట. ఇప్పటికైతే నెల పైన అయింది. ఇక్కడ చేనులోకి రాక కొంచెం ఆటోకి వెళ్తున్నా, అందుకని ఇక్కడ రాలేదు. చూస్తున్నా కదా, ఇప్పటికైతే ఇలా ఉంది. ముడత గిడత అనేది ఏం లేదు, జెమిని వైరస్ కానీ లేదు. కానీ కొంచెం ఇప్పుడు చూపుకుంటుంది, అడుగుతాను చూపుకుంటుంది. చెట్టు కూడా పెరగడం లేదనమాట. ఏమో ఆడాడ పండుగ పడిపోయింది, ఇంకా పెరగడం లేదు. ఏం మందు కొట్టాలో మాకైతే తెలియదు. మీకు ఏమన్నా పెరిగే మందు ఏమన్నా తెలిసింటే కామెంట్ రూపంలోనే పెట్టండి అన్న. చూడండి అన్న ఎలా ఉందో, కొంచెం ఆడాడ ఎరుపెక్కింది. చూస్తున్నారు కదా, ఇప్పటికైతే ఇలా ఉంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి మా ఛానల్ సబ్స్క్రయిబ్ చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న, సపోర్ట్ చేయండి అన్న.